Hello all, welcome back to Mini Home Diaries. Snacks అనగానే ముందుగా గుర్తుకొచ్చేదైతే పకోడీ అండి. అందులో స్వీట్ కార్న్ పకోడీ అయితే టేస్ట్ మామూలుగా ఉండదు. నేను చెప్పే కొలతల్ని అన్నింటినీ ఫాలో అయిపోతూ చేసుకోండి. స్వీట్ కార్న్ పకోడీ పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. స్వీట్ కార్న్ పకోడీ కోసం ముందుగా నేనైతే 2 స్వీట్ కార్న్స్ అయితే తీసుకొని ఒలిచి పెట్టుకున్నాను. అందులోంచి సగం కప్పు కార్న్ అయితే పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. మిగిలిన స్వీట్ కార్న్ అంతా గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఒక 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని వాటినైతే పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. అవి కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలి. వీటితో పాటు ఒక 4-5 వెల్లుల్లి తీసుకొని సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండి, సగం కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. దాంతోపాటు కాస్త కరివేపాకు, కొత్తిమీరాకు వేసుకోవాలి. చివరిగా మనం ముందుగా తీసి పెట్టుకున్న కార్న్ కూడా వేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా పకోడీ జారుడుగా కలపకూడదు, కాస్త గట్టిగా కలుపుకుంటేనే పకోడీ క్రిస్పీగా ఉంటుంది. ఆల్రెడీ మనం కార్న్ పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి నాకైతే ఇందులో వాటర్ ఏమీ పట్టలేదు కదా. పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక మూకుడు తీసుకొని అందులో సరిపడే ఆయిల్ అయితే వేసుకొని పకోడీలా వేసుకోవాలి. పకోడీ ఎప్పుడు ముద్దలా వేసుకోకూడదండి, ఇలా పొడి పొడిగానైతే వేసుకోవాలి. అలా అయితేనే మనకి క్రిస్పీగా ఉంటుంది. పకోడీ వేసుకునే టైంలోనైతే మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా అయితేనే పకోడీ మంచిగా ఫ్రై అవుతుంది. పకోడీ వేసిన 2 నిమిషాలకైతే మనం దాన్ని తిప్పుకోవాలి. పకోడీ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి, ఎందుకంటే అది బయటికి వచ్చాక ఇంకా కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో చూసారా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగిలిన పిండి కూడా పకోడీలా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, మన కమ్మనైన స్వీట్ కార్న్ పకోడీ అయితే రెడీ అవుతుంది. ఇది onionpakoda కన్నా డబల్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.